అడుగడుగునా మంగళహారతులు, పూలదండలతో ఘన స్వాగతం. బుధవారం మాసాపేటలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజలు చేసి ఎన్నికల ప్రచారాన్ని రాయచోటి నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మండిపల్లి రామ్ ప్రసాద్ రెడ్డి మరియు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు శ్రీ సుగవాసి ప్రసాద్ బాబుతో కలిసి ప్రారంభించారు. ప్రజలు బ్రహ్మరథం పట్టారు. మంగళహారతులు, పూలదండలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆయన కరపత్రాలు పంచుతూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి రాయచోటి అసెంబ్లీ స్థానాన్ని, రాజంపేట పార్లమెంట్ స్థానాన్ని అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి ఒక్కరికి అన్ని విధాలా ఆదుకోవడమే కాకుండా గ్రామాలను కూడా అభివృద్ధి చేస్తామని పేర్కొన్నారు. రాయచోటి నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇక్కడి నుంచి ప్రచారం స్టార్ట్ చేయడం జరిగింది మాసాపేటలో. ఈ కలయిక ఎప్పుడు ఇట్లే ఉంటుంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకైతే శ్రేణులకైతే మేము ఒకటే పిలుపునిస్తున్నాం, మేమందరం ఒకటే. రాయచోటి మరియు రాజంపేట ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ముఖాల్లో ఈరోజు ఎప్పుడూ లేని సంతోషం కనపడతా ఉంది. తప్పకుండా ఈ రెండు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులమైన మా ఇద్దరిని గెలిపించి అఖండ మెజారిటీతో అసెంబ్లీకి పంపించవలసిందిగా మీ అందరికీ ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
రాయచోటి మున్సిపాలిటీలో ఒకటి, రెండు మరియు ముప్పై నాలుగు వార్డులలో ప్రచారం చేసేదానికి రాయచోటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి రాంప్రసాద్ రెడ్డి గారు, ఇక్కడ లోకల్గా ఉండే మాజీ కౌన్సిలర్లు, ఇన్ఛార్జీలు మొత్తం అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు రాయచోటి నియోజకవర్గంలో, రాజంపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి ఎమ్మెల్యేని, తెలుగుదేశం ఎమ్మెల్యే గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు ఎంత అవసరమో రాయచోటి, రాజంపేట నియోజకవర్గాలకు తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి గెలవాల్సిన అవసరం ఉంది. అలాగే ఎంపీ అభ్యర్థి కూడా కిరణ్ కుమార్ రెడ్డి గారు.
ప్రతి ఒక్కరికి విన్నవించుకునేది ఏమంటే, ప్రతి ఒక్కరూ ఆలోచించి ఓటేయండి. ఈ రాష్ట్రానికి రాయచోటికి ఎంత అవసరమో రాంప్రసాద్ రెడ్డి గారు కానీ బాలసుబ్రహ్మణ్యం గారు కానీ మొదటిసారి, సుబ్రహ్మణ్యం గారు రెండోసారి పోటీ చేస్తున్నారు. రాజంపేటకు సుబ్రహ్మణ్యం గారు, రాయచోటికి రాంప్రసాద్ రెడ్డి గారు మొదటిసారి పోటీ చేస్తున్నారు. యువకులు, ప్రజా సమస్యల మీద మంచి అవగాహ అవగాహన కలిగిన నాయకులు, ప్రజా సమస్యలు తీర్చే దాంట్లో వాళ్లకు ఒక ఆలోచన, ఒక దృక్పథం ఉంది. కాబట్టి ప్రజలందరూ బాగా ఆలోచించి తెలుగుదేశం పార్టీకి ఓటేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సమయం తక్కువ ఉన్నందువల్ల రాజంపేట, రాయచోటి రెండు నియోజకవర్గాలు తిరగాలి కాబట్టి ఈరోజు రాయచోటిలో మొదలు పెట్టాము. రాయచోటి నియోజకవర్గ ప్రజలందరికీ నా ప్రార్థన, తెలుగుదేశం పార్టీ దాదాపు అధికారం లేకొచ్చి రాయచోటిలో పదహైదు సంవత్సరాలైంది. కాబట్టి ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త సైనికుడి మాదిరిగా పనిచేయండి. చంద్రబాబు నాయుడు గారు నమ్మి ఈసారి మనకు అవకాశం కల్పించాడు. రాంప్రసాద్ రెడ్డికి అయితే ఏమి, బాలసుబ్రహ్మణ్యం గారికి అయితే ఏమి, మీరు మీ ఆశయాలను వాళ్ళ రూపంలో ఖచ్చితంగా ఎమ్మెల్యేకి ఎంపీకి సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము ఎప్పుడూ దూరంగా ఏం లేము. ఇద్దరికీ దగ్గర దగ్గర పదహైదు సంవత్సరాలైంది రాజకీయంగా పోటీ చేసి రెండు కుటుంబాలు. రెండు వేల పన్నెండులో మా కుటుంబం, రాంప్రసాద్ రెడ్డి వాళ్ళు రెండు వేల నాలుగులో మా ముందు పోటీ చేస్తున్నారు. ఎప్పుడూ మాకైతే శత్రుత్వం అయితే రాజకీయంగా విభేదాలు ఉన్నాయి తప్ప ఇప్పుడు అందరము తెలుగుదేశం పార్టీ అభ్యర్థులమే. ఖచ్చితంగా ఇద్దరు గెలవాల్సిన అవసరం ఉంది రాయచోటికి రాజంపేటకు. తప్పకుండా దయచేసి అందరికీ మరొకసారి విన్నవించుకుంటున్నాను, రాయచోటి రాజంపేట నియోజకవర్గ ప్రజలకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఈసారి సైకిల్ గుర్తుకు ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా, ఇక్కడ తెలుగుదేశం అభ్యర్థులను ఎమ్మెల్యేలుగా, ఎంపీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా.